పెత్తందారులు కుటుంబ కక్షపూరితంగా వ్యవహరిస్తూ దాడులకు తెగబడటం, కోర్టు కేసుల ద్వారా ఇబ్బందులకు గురి చేయటం, భౌతిక దాడులకు దిగడమే కాకుండా పంట పొలాలను ధ్వంసం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, ఈ చర్యలకు పాల్పడిన బాధ్యులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని సిపిఐ లిబరేషన్ రాష్ట్ర నాయకులు జనార్దన్ డిమాండ్ చేశారు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కేఈ చిన్నయ్యపాలెంకు చెందిన దళిత భూములను అదే ప్రాంతానికి చెందిన కొంతమంది పెత్తందారులు ఆక్రమించుకుని భౌతిక దాడులకు దిగడాన్ని నిరసిస్తూ రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ చెన్నకేశవరావుకు బాధితులు వినతి పత్రం అందజేశారు. తరచూ ఇటువంటి సంఘటనలకు పాల్పడుతున్న వ్యక్తులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో కమ్యూనిస్టు పార్టీలు దళిత వర్గాల ఆధ్వర్యంలో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో బాధిత కుటుంబాలు ముప్పం నూకరాజు, బైపా నరసయ్య, డొక్కా నూకరాజు, బొంకు శంకరయ్య, గంటా ముసరయ్య, పెద్ద ఎత్తున మహిళలు, దళిత బాధితులు పాల్గొన్నారు.
ఆ భూమి తునిలో అసైన్మెంట్ కమిటీ ద్వారా చాలామంది దళితులకి ప్రొసీడింగ్స్ పట్టాలు ఇవ్వటం అనేది జరిగింది. ఆ పట్టాలు ఇచ్చినప్పటి నుండి కూడా వాళ్ళే సాగులో ఉన్నారు. మధ్యలో అడిగర్ల వాళ్ళు గజ్జిరెడ్డి కుటుంబీకులు కొంత గొడవ పెట్టిన తర్వాత అనేక తప్పుడు కేసులు కోర్టులో పెట్టిన ఆ కేసులన్నీ కూడా కోర్టు దళితులకు అనుకూలంగా కొట్టివేయటం జరిగింది. మళ్ళీ ఇటీవలి కాలంలో ఒక రెండు నెలల నుండి మళ్ళీ అడిగర్ల వాళ్ళ కుటుంబం కుటుంబీకులు మొత్తం దళితుల యొక్క పంటల్ని పాడు చేస్తూ ఉన్నారు. వాళ్ళు పోసుకున్నటువంటి ఆకుమల్లిని మొత్తం కూడా ట్రాక్టర్లతో దున్నించి మొత్తం అంతా నాశనం చేస్తూ ఉన్నారు. దీనిపై జూ జూన్ ఇరవయో తేదీన కోటనందూరు ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం అనేది జరిగింది. ఆ కంప్లైంట్ ఇచ్చినా సరే వాళ్ళని పిలిపించడం కానీ వాళ్ళతో మాట్లాడటం కూడా చేయలేదు ఎస్ఐ గారు. దాని మీద నిన్న మా వాళ్ళందరూ కూడా మళ్ళీ దళితులందరూ కూడా పా దమ్ము పెట్టుకోవడానికి వెళ్తే మళ్ళీ అడిగర్ల కుటుంబీకులు వచ్చి వాళ్ళని కులం పేరుతో తిట్టి రకరకాలుగా ఇబ్బందులు గురి చేయటం అనేది జరిగింది. దీనిపై ఎస్ఐ గారిని కలిస్తే ఎస్ఐ గారి స్టేషన్లో లేరు. అందుకోసం తుని రూరల్ సిఐ గారి దగ్గరికి రావటం అనేది జరిగింది. ఈ ఈ సమస్య ఏదైతుందో ఇది ఆల్రెడీ కోర్టులో కూడా ఒక రెండు నెలల క్రితం కోర్టులో కూడా దావా వేయటం అనేది జరిగింది. ప్రధానంగా ఓఎస్ నెంబర్ నూట ఎనభై మూడు ఇరవై ఇరవై ఐదు ఇటీవల కాలంలో జూలై పదో తేదీన మాకు కోర్టులో కూడా దావా వచ్చింది. ఎవరైతే మాపై దాడి చేయడానికి వస్తా ఉన్నారో వాళ్ళందరూ కూడా కోర్టు నోటీసులు ఇప్పించడం జరిగింది. విఆర్ఓ గారికి ఇప్పించాం, తహసీల్దార్ గారికి, ఆర్డీఓ గారికి కూడా నోటీసులు ఇప్పించాం. కోర్టులో ఉండగా కూడా వాళ్ళు ఈరోజు వచ్చి మొత్తం దళితుల మీద దౌర్జన్యానికి పాల్పడటం అనేది జరుగుతూ ఉంది. తక్షణమే సిఐ గారు వాళ్ళని అరెస్ట్ చేయాలి. అదే రకంగా మండల అధికారులు, ఆర్డీఓ గారు కూడా ఆ దళితులకు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. లేకపోతే దళితులతో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి నేను ఈ ముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
అనకా